భక్త మహాశయులకు ఆహ్వానం. శంకరపట్నం మండలంలోని కొత్తగట్టుగుట్టపై వెలసిన శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు తేదీ 4/2/2025 మంగళవారం నుండి 19/2/2025 శనివారం వరకు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమాలలో ముఖ్య కార్యక్రమాలు: తేదీ 8/2/2025 శనివారం ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం. తేదీ 12/2/2025 బుధవారం పౌర్ణమి జాతర. తేదీ 13/2/2025 గురువారం నాకావళి శ్రీ పుష్పయాగం జరపబడును. కావున భక్తులు ఇట్టి బ్రహ్మోత్సవాలలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి మత్స్యగిరీంద్ర స్వామి వారి కృపపాత్రులు కాగలరని కోరుచున్నాము. కార్యనిర్వాహకులు ఆహ్వానించువారు ఉప్పగళ్ళ మల్లారెడ్డి, చైర్మన్, ఆలయ ధర్మకర్తల మండలి, కార్యనిర్వహణాధికారి, శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి వారి దేవస్థానము, గ్రామం కొత్తగట్టు, మండలం శంకరాపట్నం.